లోకస్వార్థ తొమ్మిదో అధ్యాయం అరవై రెండో వాక్యం ఏసు నాగట మీద చేయి పెట్టి వెనక తట్టు చూడువాడు ఎవడను దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పను అర్థమైందా అమ్మా అర్థమైందా నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూసువాడు ఎవడను దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు పట్టుదల భక్తిలో రోషము కలిగిన భక్తి పట్టుదల ఉండాలా పట్టుటిండిపో భక్తి ఉండకూడదు స్థిరమలేని భక్తి ఉండకూడదు అస్థిరమైనటువంటి భక్తి చేయకూడదు దయచేసి మీరు గమనించండి ఒకే రోజు పది మెట్లు ఎక్కలా ఎక్కలేకపోయిన పర్వాల రోజుకు ఒక మెట్టు ఎక్కుతూ ఉండాలి కానీ గబగబ మూడు సంవత్సరాలు అంత ఎత్తే ఎక్కి నాలుగో సంవత్సరాల నుంచి రోజు రోజుకి మెట్టు దిగుతా హా ఏం ప్రార్థన ఏం కతవాలే మా వాళ్ళు చాలామంది నాకు తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు అంతకుముందు ఫస్ట్ ఆరాధన రెండో ఆరాధన ఎక్కడెక్కడ తిరిగేటువంటి వచ్చి చాలామంది కనపట్ల ఏమయ్యాడో స్తోత్రం చెప్పండి నా ప్రాణం అన్నావు దేవుడే నా జీవం అన్నావు దేవుడు లేకుండా నేను లేనన్నావు ఉంటే మరి ఆయనతోనే కదా గడపాలి చూడండి ఒకసారి పట్టు విడవకూడదు నాగట మీద చేయి పెట్టిన వాడు వెనుతిరిగి చూడకూడదు అలా చూసిన వాడు నా రాజ్యమునకు పాత్రుడు కానేరడు సమస్యలు వస్తాయి కష్టాలు వస్తాయి నిరుత్సాహం వస్తుంది విని తిరిగి చూడకూడదు ఇంకా ఒక మాటతో చెప్పాలంటే మనం విని తిరిగి చూడడానికి కష్టాలు బాధలు ఇరుకులు ఇబ్బందులు కంటే ప్రమాదకరమైనటువంటిది ఏమిటో తెలుసా డబ్బు రావడం ఘనత రావడం ఇంట్లో అన్ని సమృద్ధిగా ఉండడం ప్రమాదకరమైనటువంటివి నువ్వు ఒకసారి మీరు అధ్యయనం చేసుకుని సర్వే చేయండి ఎవరు ఎక్కువ పడిపోయారో కష్టాలు వచ్చినటువంటి వారి కంటే సమృద్ధి వచ్చినటువంటి వారే వెనుతిరిగారు శ్రమను అనుభవిస్తున్నటువంటి వారికంటే సుఖభోగాలు అనుభవిస్తున్న వారే మీద చేయి తీసి తిరిగినటువంటి వారు ఉంటారు ఓ పక్క మనకి ఖచ్చితంగా ఏదో ఒక నలుగుడు ఉండాలా ఏదో ఒక శ్రమ ఉండాలా ఏదో ఒక నింద ఉండాలా ఏదో ఒక సమస్య ఉండాలా అదే బాగుంటుంది ఏంటి అలా చూస్తున్నారు నాయన అంటున్నారు కదా స్తోత్రం చెప్పగలరా నరకం కంటే అది మంచిదే కదండి నరకంలో కాలుడు కంటే మంచిదే కదమ్మా ఒకసారి నరకంలో పడితే ఇంకా మళ్ళీ బయటికి రాము ఈ నలుగుడు ఉంటే శ్రమ ఉంటే శ్రమ కలుగుట నాకు మేలాయను అంటాడు శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచాను శ్రమ కలిగిన తర్వాత నేను త్రోవలో ఉన్నాను నాకు అది మేలుగా మారింది మారిందంట మనుషులు విస్తారంగా నీ మనుషులు ప్రేమ నీకు దొరికితే కొన్నిసార్లు దేవుని ప్రేమకు దూరం అయిపోతావేమో విస్తారమైన డబ్బు నీకు వస్తే దేవుని మీద ఆధారపడకుండా తొలగిపోతావేమో మనుషులు నేను కొడియాడుతూ ఉన్నప్పుడు ఆ యొక్క ఆ యొక్క పొగడతలకు అలవాటు పడి దేవునికి దూరమైపోతవేమో పర్వాలేదు ప్రభు శ్రమ వచ్చిన పర్వాల కృతజ్ఞతలు తండ్రి దీనిని బట్టి ప్రతి విషయంలో మీరు దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించండి అన్నాడు కనుక దయచేసి మీరు వినండి మీరు దేవుని రాజ్యమునకు వారసులు కానీ నాగట మీద చెయ్యేసి వెళ్తున్నటువంటి మీరు వెనుతితిరిగి తిరిగి చూడొద్దు అలాంటి చూస్తే తిరగొద్దు భక్తిలో వెను తిరగొద్దు లోతుబారి వెనక్కి తిరిగి చూసి ఏమైందమ్మా బంగార బొమ్మ అయిందా ఏం బొమ్మ ఉప్పు స్తంభమైంది స్తోత్రం చెప్పండి నాశనం అయిపోయింది కదా చూడండి ఒకసారి మీరు ఆలోచించండి వెనుక తిరగొద్దు